TSN news కి స్వాగతం. రాజేంద్రనగర్ అత్తాపూర్లోని Japan karate association of India వారు నిర్వహించినటువంటి బెల్ట్ ఎగ్జామ్ కార్యక్రమానికి 26 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పరీక్షలో నెగ్గిన వారికి బెల్ట్ను అందజేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న K S Srinivas Chari, board of director M Balasubrahmanyam, senior black belt Pavan Bharathi, senior journalist వీరి చేతుల మీదుగా విద్యార్థులకు బెల్ట్ను అందజేశారు. రాజ్ కుమార్ సీనియర్ బ్లాక్ బెల్ట్ వారు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విద్యార్థులందరికీ ఆత్మరక్షణ కోసమే కరాటే శిక్షణ మహిళా బాలికలు కూడా నేర్చుకోవాలని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీనివాస్ చారి తెలియజేశారు.
ని సం షి గో రుక్ సచ్ హచ్ ఇచ్ ని సం షి గో. ఫోకస్ మీద కూర్చోవాలా, బ్యాక్ లెగ్ పైన కూర్చోవాలా. ఇక్కడ నుంచి ఫస్ట్ సగమే తీసుకోవాలా. లిఫ్ట్ 5, మళ్ళీ 4 4 4. బ్యాక్ లెగ్ సగం గుంజండి, టర్న్ చేయండి, పాదం చక్కగా చేయాలా. ఇది ఇక్కడ నుంచి టర్న్ చేయండి, ఈ రెండు చక్కగా ఉండాలా. మళ్ళీసారి చేయండి. 12 13 13 13 14. చిన్నదాని లెవెల్కి.